నందమూరి తారక రామారావు గారు ప్రజల మన్నన పొందిన మహానాయకుడు. ఆయన సీనియర్ ఎన్టీఆర్ అని ప్రేమగా పిలుస్తూ ఉంటాం. ఆయన ఒక గొప్ప నటుడు మాత్రమే కాదు, ప్రజల గుండెల్లో స్థానం సంపాదించిన నాయకుడు కూడా. TeluguCinema మరియు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఆయనది చెరగని ముద్ర వేశారు. సీనియర్ ఎన్టీఆర్ గారు పంతొమ్మిది వందల ఇరవై మూడు మే ఇరవై ఎనిమిది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని నిమ్మకూరు అనే గ్రామంలో జన్మించారు. తన జీవిత ప్రారంభంలో ఆయన ఒక ఉపాధ్యాయుడిగా పనిచేశారు. కానీ నటనపై ఉన్న ఆసక్తితో సినీ రంగంలోకి అడుగుపెట్టారు. మొదటి నుంచి ఆయన మాట తీరు, గంభీరమైన స్వరం, ఆకట్టుకునే నటనతో ప్రేక్షకుల మనసును గెలిచారు. ఎన్టీఆర్ గారిని ప్రత్యేకంగా నిలబెట్టింది ఆయన పౌరాణిక పాత్రలు. శ్రీకృష్ణుడు, శ్రీరాముడు, విష్ణుమూర్తి వంటి దేవతల పాత్రను అతను ఎంతో భక్తితో, ఆత్మీయతతో పోషించేవారు. ఆయన నటనను చూసిన ప్రజలు నిజంగా దేవుడిని చూస్తున్న భావనలో లోనయ్యారు. పౌరాణిక సినిమాల్లో ఎన్టీఆర్ గారు కొత్త గౌరవం తీసుకొచ్చారు. అలాగే సామాజిక చిత్రాల్లో కూడా ఆయన అద్భుతంగా నటించారు. ఆయన దోపిడీ, అవినీతి మీద పోరాడే పాత్రలు చేసి ప్రజలకు ధైర్యం ఇచ్చేవారు. అందుకే ప్రజలు ఆయనను కేవలం నటుడుగా కాదు, నమ్మదగిన వ్యక్తిగా చూశారు. ఈ నమ్మకమే ఆయన్ను రాజకీయాల్లోకి తీసుకువచ్చింది. పంతొమ్మిది వందల ఎనభై రెండు ఆయన తెలుగుదేశం పార్టీని స్థాపించారు. తెలుగువారి ఆత్మగౌరవం అనే నినాదంతో ప్రజల ముందుకు వెళ్ళారు. అప్పటికే జాతీయ పార్టీలు ఆధిపత్యం ఉన్న రాజకీయాల్లో ఇది.
పార్ట్ టూ కోసం ఇంకొన్ని రోజులు వెయిట్ చేయండి. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.